నమస్కారం, స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో సిర్పూరు నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. పద్మశాలి భవన్లో దాదాపుగా 3 గంటల పాటు సుదీర్ఘంగా ఈ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. మలిదశ telangana ఉద్యమంలో కీలక పాత్ర పోషించి telangana రాష్ట్ర సమితి ఆవిర్భావం నుండి నేటి వరకు కూడా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా, ఒత్తిళ్లకు లొంగకుండా పార్టీని నమ్ముకొని బతికిన సీనియర్ నాయకులు మరి సిపి రాజ్ కుమార్ గారు, అదేవిధంగా మొయినుద్దీన్ గారు, అలాంటి సీనియర్ కట్టయ్య గారు, కన్నయ్య గారు, అలాంటి సీనియర్ నాయకుల నక్క శంకర్ గారు, అలాంటి సీనియర్ నాయకుల సహకారంతో మరి ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఎంతోమంది వేరే ప్రాంతాల నుంచి ఇక్కడికి వలస వచ్చిన భూస్వాములు ఈ telangana ప్రాంతాన్ని కబ్జా చేసి, మరి ముఖ్యంగా సిర్పూరు ప్రాంతాన్ని వాళ్ళ గుప్పిట్లో ఉంచుకొని ఇక్కడ ప్రాంత ప్రజలందరినీ కూడా దారుణంగా దోపిడీ చేసి వాళ్ళ ఆస్తులు పెంచుకొని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీని ఆ అధికారాన్ని వాడుకొని వాళ్ళ ఆస్తులన్నీ కూడా పెంచుకున్న దోపిడీ దొంగలు ఈరోజు పార్టీ నుండి వెళ్ళిపోవడంతో వాళ్ళ పీడ విరగడైపోయిందనే సంతోషంగా ఈరోజు కార్యక్రమంలో మరి చర్చ జరిగింది. అదేవిధంగా పార్టీలో ఈ కొంతమంది బందిపోట్లు, కొంతమంది దోపిడీ దొంగలు పోయినంత మాత్రాన, కొంతమంది స్వార్థపరులు పోయినంత మాత్రాన పార్టీ ఏమాత్రం బలహీన పడలేదు. పార్టీలో ఇప్పటికి కూడా telangana రాష్ట్ర సమితి, ఇప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు గ్రామ గ్రామాన ఇప్పటికి కూడా బలంగా ఉన్నారనే ఒక మెసేజ్ ఇవ్వడం కోసం ఈరోజు ఈ సమావేశం పెట్టడం జరిగింది. మరి ఆయన సొంత నియోజకవర్గమైన కొడంగల్కు 4,350 కోట్ల రూపాయలు ఏకాఏకన మరి వారు ప్రకటించుకున్నారు, పనులు కూడా శాంక్షన్ చేసుకున్నారు. నేను రేవంత్ రెడ్డి గారిని ఒక్కటే కోరుతున్నా, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీ నియోజకవర్గాన్ని మీరు డెవలప్ చేసుకుంటా అంటే దాంట్లో తప్పు లేదు, ఒక ఎమ్మెల్యేగా మీకు హక్కున్నది. కానీ 118 నియోజకవర్గాలు కూడా telanganaలో ఉన్నాయి, వాటి గురించి కూడా దృష్టి సారించండి. రాజ్యాంగంలో ఎక్కడ రాసి లేదు ముఖ్యమంత్రి నియోజకవర్గానికే ఎక్కువ డబ్బులు పోవాలి, మరి మిగతా నియోజకవర్గానికి రాకూడదని ఎక్కడ లేదు. అందుకొరకు సిర్పూరు 001 నెంబర్ 1 నియోజకవర్గం ఇక్కడ, కానీ చివరి స్థాయిలో, అభివృద్ధిలో చివరి స్థాయిలో కొంతమంది స్వార్థపరుల వల్ల అభివృద్ధిలో చివరి స్థాయిలో పోయింది ఈ నియోజకవర్గం. అందుకొరకు మరి దాని మీద కూడా దృష్టి సారించి మా నియోజకవర్గాన్ని కూడా మరి అంతే డబ్బులు 4,350 కోట్లు మాకు కూడా ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇక మూడవది ఫారెస్ట్ అధికారుల గురించి నాకు నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉన్నది, విచిత్రంగా అనిపిస్తూ ఉన్నది.
సులుగుపల్లిలో కానీ, ఇటుకాలపాడులో కానీ, అంకుషాపూర్లో కానీ, ఇంకా రకరకాల గ్రామాల్లో, అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న గ్రామాల్లో ఫారెస్ట్ వాళ్ళు రాత్రికి రాత్రే రైతులు వేసుకున్న పంట పొలాలను ధ్వంసం చేస్తూ, వాటిలో కందకాలు తవ్వుతూ, కదంబతో సహా కందకాలు తవ్వుతూ వాటిలో మొక్కలు నాటే ప్రయత్నం, ప్లాంటేషన్ మొక్కలు నాటే ప్రయత్నం చేస్తున్నారు. మరి అదే అటవీ ప్రాంతం పక్కనే, టైగర్ ప్రాజెక్టు పక్కనే అంకుషాపూర్లో కేవలం 60 మీటర్ల దూరంలో అంకుషాపూర్లో ఇథనాల్ ప్రాజెక్టు కడతా ఉన్నారు. 40 ఎకరాలలో ఇథనాల్ ప్రాజెక్టు కడుతున్న 40 ఎకరాల్లో టైగర్ కన్జర్వేషన్ జోన్కు దగ్గరగా ఉన్నది. మరి ఆ ఇథనాల్ ప్రాజెక్టు కట్టే యజమానులను మీరు ఎందుకు అడుగుతలేరు? వాళ్ళ పని ఎందుకు ఆపుతలేరు? ఇప్పుడు కూడా యథేచ్ఛగా పని నడుస్తూ ఉన్నది. అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు దాంట్లో పార్ట్నర్గా ఉన్నారనే మీరు మరి ఈ పనిని ఆపకుండా వాళ్ళ గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారా? ఇవాళ నేను telangana ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. అదేవిధంగా మరి ఇక్కడ ఉండే ఫారెస్ట్ అధికారులను కూడా అడుగుతున్నా. మన టైగర్లు 2 చచ్చిపోతే ఈ ప్రాంత గిరిజనులను నానా హింస పెట్టిండ్రు. మరి టైగర్ జోన్ అంటున్నారు, అదేవిధంగా కొత్త కొత్త టైగర్లు వస్తున్నాయి అంటున్నారు, టైగర్లు చిన్న చిన్న పిల్లల్ని కూనలను పెడతాయి అంటున్నారు. మరి అదే టైగర్ జోన్కు 60 మీటర్ల దూరంలో ఉన్నప్పుడు నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ NOC రాకముందే ఈ ఇథనాల్ కంపెనీ ఏ విధంగా స్టార్ట్ అవుతున్నది? అంటే కాంగ్రెస్ నాయకులకు ఒక న్యాయం, మిగతా పేద ప్రజలకు ఇంకొక న్యాయమా? దీని మీద కూడా మరి ఫారెస్ట్ అధికారులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇకపోతే సిర్పూరు, ముఖ్యంగా సిర్పూరు ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మనకు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు 2008లో ఆనాడు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు. మరి దాదాపుగా 6,000 ఎకరాల భూమి, 6,000 ఎకరాల భూమిని ఇక్కడ పేద రైతుల దగ్గర నుంచి మరి గుంజుకున్నారు. ఆ రోజు గుంజుకొని కంపెన్సేషన్ కూడా ఇంతవరకు ఏ రైతులకు కూడా ఇవ్వలేదు. మరి 9,000 కోట్ల రూపాయల బడ్జెట్ అయితే దాంట్లో 1,700 కోట్ల రూపాయలు ఇప్పటికే ఖర్చు చేసిండ్రు. అంటే కాలువలతో వదిలేసిండ్రు. 2008 నుండి దాదాపుగా మరి 2014 అంటే 2024 అంటే దాదాపుగా ఇన్ని 16 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో కాలువలు తవ్వి ఉన్నాయి. ఆ కాలువల ప్రాంతంలో రైతులకు ఏమాత్రం భూమి సాగు యోగ్యంగా లేదు. ఒక్క చుక్క నీళ్లు కూడా ఇంతవరకు రాలేదు. నేను ఈ సందర్భంగా మరి ఇప్పుడున్న telangana ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిని నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, అయ్యా మరి దయచేసి తుమ్మిడిహట్టి ప్రాజెక్టు ప్రారంభించాల్సిందే. అదేవిధంగా ప్రారంభించిన ప్రాజెక్టుతో పాటు ఈ కాలువలన్నీ కంప్లీట్ చేయాల్సిందే. అదేవిధంగా ఈ భూమి సేకరించిన రైతులకు తప్పకుండా నష్టపరిహారం ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, 8 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లు గూడెం నుంచి తుమ్మిడిహట్టి దాకా సాండ్గావ్ కానీ, వీరవెల్లి కానీ, గూడెం కానీ, తుమ్మిడిహట్టి కానీ, పార్డి కానీ ఇట్లా చాలా 8 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లు ఉన్నాయి. ఒక్కటి కూడా పని చేయడం లేదు. ఒకవైపు ప్రాణహిత ఫుల్లుగా పారుతా ఉన్నది, ఇక్కడనేమో రైతులు వాన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది ఎక్కడి విచిత్రమైన పరిస్థితి. కేవలం 20 కోట్లతోనే ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములన్నీ కూడా బాగవుతాయి. గతంలో ఉన్న ఎమ్మెల్యే కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యే కూడా ఎవ్వరు కూడా దీన్ని పట్టించుకోవడం లేదు. వాళ్ళు ఈ ప్రజల ఓట్లే దోచుకున్నారు తప్ప ఇంకోటి లేదు. సో అందుకొరకు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లన్నీ కూడా పునరుద్ధరించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఇక్కడ బ్రిడ్జి లేదంటే మానేపల్లి మండలంలో 6 మంది టీచర్లు దీందాలో బ్రిడ్జి లేదని V6 ఛానల్కు వాళ్ళు అడిగితే ఇంటర్వ్యూ ఇచ్చిండ్రు. 6 మందిని సస్పెండ్ చేయించిండు కోనేరు కోనప్ప. ఇవాళ నేను కోనేరు కోనప్ప గారిని డిమాండ్ చేస్తున్నా, మీ పార్టీ ఇవాళ దండే విటల్ని కూడా డిమాండ్ చేస్తున్నా, దీందా బ్రిడ్జ్ కట్టించండి. మరి టీచర్లను సస్పెండ్ చేయనప్పుడు మీరు తురుంఖాన్లాగా సస్పెండ్ చేసిండ్రు కదా, ఇవాళ మరి దీందా బ్రిడ్జ్ కట్టించండి, బాపుగూడ బ్రిడ్జ్ కట్టించండి, అందెల్లి బ్రిడ్జ్ కంప్లీట్ చేయండి, దయగాం పెంచికల్పేట అప్రోచ్ రోడ్డు బ్రిడ్జ్ల మీద ఉండే అప్రోచ్ రోడ్డు కంప్లీట్ చేయండి, మరి అడా ప్రాజెక్టు ఈ కుమరంభీం కెనాల్ కంప్లీట్ చేయండి. అంటే మీ దౌర్జన్యం మీరు చిన్న చిన్న గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద చూపించిండ్రు. పోయి రేవంత్ రెడ్డి దగ్గర పోయి కూర్చొని తీసుకురండి, పైసలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి, లేకపోతే గ్రామాలలో మిమ్మల్ని తిరగనివ్వము అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తూ, అదేవిధంగా రైతు రుణమాఫీ గురించి రేవంత్ రెడ్డి గారు ఏదో నేను రైతు రుణమాఫీ చేసిన ఒక 100 సార్లు పోస్ట్ పోన్ చేసి అలా రైతు రుణమాఫీ తీసుకొచ్చిండు, రైతు రుణమాఫీ చేస్తున్నాను అన్నాడు. కేసీఆర్ గారు 60 లక్షల మంది రైతులకు ఎలాంటి షరతు లేకుండా రుణమాఫీ ఇస్తే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ రేషన్ కార్డులతో లింకు పెడతా ఉన్నది. రేషన్ కార్డులతో లింకు పెట్టి రైతులను గుర్తించడం కోసమే రేషన్ కార్డు అంటున్నాడు. నేను ఒక్కటే ప్రశ్న అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారికి, మీరు కొంతమంది రైతులకు గత 3 నెలల క్రితం రైతు బంధు వేసిండ్రు, అప్పుడు వాళ్ళు మీకు రైతులను తెలియదా? ఆ రైతులను తెలియనప్పుడే మరి రైతు బంధు వేసిండ్రా? ఇప్పుడు కొత్తగా రుణమాఫీకి మళ్ళీ రేషన్ కార్డు అని చెప్పి ఏ విధంగా చెప్తున్నారు మీరు? మీరు అర్జెంటుగా ఆ రేషన్ కార్డుతో దయచేసి రుణమాఫీకి లింకు చేయకండి. అందరి రైతులకు కూడా ఆనాడు కేసీఆర్ గారు ఏ విధంగా అయితే ఇచ్చిండ్రో అదే విధంగా అందరి రైతులకు కూడా రుణమాఫీ రావాలి అని చెప్పి షరతులు లేని రుణమాఫీ రావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. 4 ఈ రెండిట్లలో పెద్ద చెరువులు 50 సంవత్సరాల చెరువులు ఉన్నాయి. వాటిలో పూడిక తీత లేదు, వాటిలో ఉండే స్లూయిస్ గేట్లు కూడా ఏవి కూడా పనిచేయడం లేదు, అన్నీ కూడా తుప్పు పట్టిపోయి ఉన్నాయి. వాటికి నీళ్లు రావాల్సిన ఏదైతే కొమరం భీం కెనాల్ ఉందో ఆ కొమరం భీం కెనాలు కేవలం ఒక 30 కోట్లు ఇస్తే మొత్తం కూడా ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది. ఎందుకు మరి కోనేరు కోనప్ప గారి టైంలో ఈ 30 కోట్లు రాలేదు? ఎందుకు ఈ హరీష్ బాబు గారి టైంలో రావడం లేదు? అంటే కుమరం భీం కెనాలు అది మన ఇళ్లకు మన భూములకు రావడం లేదు కాబట్టి ఏం చేసినా నడుస్తుంది, శీలం అయిపోయినా నడుస్తుంది అని అనుకుంటున్నారా? అక్కడి నుంచి బెంగాలీ క్యాంపులకు నీళ్ళు రావాలి. బెంగాలీ క్యాంపుల్లో ఉండే 2 పెద్ద చెరువులు ఏవైతున్నాయో ఆ చెరువుల నుంచి 10,000 ఎకరాలకు కాలువలు దోవిండ్రు. ఆ కాలువలు 15 సంవత్సరాల నుంచి శిథిలం అయిపోయినాయి, పూడిక తీసే నాదుడు లేడు. అంటే ఇప్పుడు ఎమ్మెల్యే హరీష్ బాబు గారికి బెంగాల్లో ఓట్లు కావాలి తప్ప వాళ్ళ పాటలు చూసే హృదయం ఆయనకు లేదు. నిన్నగాక మొన్న జగన్నాథ రథయాత్ర జరిగితే, పూరి జగన్నాథ రథయాత్ర తిరుగు ప్రయాణం జరిగితే మొత్తం కూడా చీకట్లోనే జరిగింది. ఈస్గాంలో లైట్లు వేసే నాదుడు లేడు, కరెంటు ఉందో లేదో చూసుకునే నాదుడు లేడు. రెగ్యులర్గా ఇవ్వకపోయినా మంచిదే, కనీసం పండుగల రోజైనా పూర్తిగా కరెంటు పెట్టాలి కదా. కనీసం పండుగల రోజు కూడా కరెంటు పెట్టలేదు. చీకట్లో జగన్నాథ రథయాత్ర జరిగింది. ఇక మీరు హరీష్ బాబు గారు మరి హిందూ ధర్మాన్ని రక్షిస్తుంటున్న మీరు మరి హిందువుల పండగల కనీసం కరెంటు కూడా సప్లై చేసే పరిస్థితిలో మీరు లేరు. మీరు ఎమ్మెల్యే ఉండడానికి అర్హులు కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. మరి ఈ కర్జల్లి నుంచి గూడెం రోడ్డు ఎంత ఘోరం అంటే దాన్ని ఎవరు పట్టించుకోలే. ఇప్పుడున్న ఎమ్మెల్యే హరీష్ బాబు గారు ఇక్కడే బట్పల్లి అందెల్లి మధ్యలో ఉండే రోడ్డు మీద వరి నాట్లేసిండు. ఇది రోడ్డా లేకపోతే శిలకనా అని. నేను ఇవాళ అదే పాల్వాయి హరీష్ బాబు గారిని అడుగుతున్నా, అయ్యా మీరు ఎమ్మెల్యే అయినరు, ఇప్పుడు మీరు అప్పుడు వరి నాట్లు వేసిండ్రు, మళ్ళీ ఇప్పుడు కూడా అదే భూమి మీద వరి నాట్లు వేస్తున్నారు. మరి మీరు ఎమ్మెల్యే ఎందుకు అయినరు? మీరు ఎమ్మెల్యే ఎందుకు అయినరు? మీరు ధర్నాలు అప్పుడు ఎమ్మెల్యే కానప్పుడు ధర్నాలు చేసిండ్రు, మళ్ళీ ఇప్పుడు ధర్నాలు చేస్తున్నారు. ప్రజలకు మీ వల్ల లాభం ఏం జరిగింది? ఇవాళ కర్జల్లి నుంచి గూడెం పోవడానికి 18 కిలోమీటర్ల రోడ్డు కనీసం అంటే 90 నిమిషాలు, గంటన్నర సమయం తీసుకుంటున్నది. ఎవరు దీనికి కారకులు? ఆనాడు కోనేరు కోనప్ప చేయలేదు. ఈరోజు మీరు కూడా ఏం చేస్తలేరు. ప్రభుత్వంలో దగ్గర పోయి మీరు ఆమరణ నిరాహార దీక్ష చేయండి, రేవంత్ రెడ్డి దగ్గర, రోడ్లు భవనాల శాఖ దగ్గర చేయండి, పోరాడండి. మీరు పోరాటం చేయకుండా మీరు ఎక్కడెక్కడో పారిపోయి తిరుగుతూ ఉన్నారు. ప్రజలేమో సమస్యలతో సతమతమవుతున్నారు, ఇక్కడనేమో రోడ్లన్నీ మొత్తం గుంతలు అయిపోయినాయి. ఇవాళ మరి ప్రజలకు తీవ్ర అసౌకర్యం కలుగుతూ ఉన్నది. ఎవరు కూడా పట్టించుకునే నాదుడు లేడు. దాని మీద కూడా బీఆర్ఎస్ పార్టీ మరి పోరాటం చేయబోతున్నది. అదేవిధంగా అడ ప్రాజెక్టు, పీపీ ప్రాజెక్టు మళ్ళీ ఒక వానకాలం వచ్చింది. ఇంతవరకు మరి ఆ ప్రాజెక్టులు పూర్తి చేసిన పాపాన ఈ ప్రజలు మరి ఈ ప్రభుత్వం పోలేదు. దాని గురించి కూడా మరి మేము పోరాటం చేయబోతున్నాం. అదేవిధంగా బెంగాలీ క్యాంపుల పరిస్థితి అయితే ఘోరంగా ఉన్నది. ఇతరులకు కేంద్రంలో ఓబీసీ లిస్టులో చేర్చాలి అనే డిమాండ్లు ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇవన్నీ అసెంబ్లీలో తీర్మానాలు కూడా అయినాయి. అదేవిధంగా నామశూద్రులకు మరి ఎస్సీ హోదా కల్పించే విషయంలో కూడా తీర్మానాలు అయినాయి. ఈ తీర్మానాలన్నీ కూడా కేంద్రంలో ఉన్నాయి. కేంద్రంలో బీజేపీ అడ్డుకుంటా ఉన్నది. ఇలా బీజేపీ ఎంపీ ఉన్నాడు గోడం నగేష్ గారు, అదేవిధంగా బీజేపీ ఎమ్మెల్యే హరీష్ బాబు గారు ఉన్నారు. మీరిద్దరు పోయి కేంద్రంలో నరేంద్ర మోడీ గారి దగ్గర కూర్చొని మరి మాలీ సోదరులకు ఎస్టీ హోదా, అదేవిధంగా బెంగాలీ సోదరులకు ఎస్సీ హోదా, అదేవిధంగా ఆర్ఎస్ సోదరులకు కేంద్రం ఓబీసీ లిస్టులో చేర్చే విషయం మీద ప్రయత్నం చేయాలి. అంతవరకు మిమ్మల్ని గ్రామాల్లోకి రానివ్వరు ప్రజలు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తూ మరి రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ ఇంకా గొప్పగా పనిచేయబోతున్నది. తప్పకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో తప్పకుండా అతి త్వరలోనే telangana లో మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం కొలువుదీరడం ఖాయమని చెప్తూ మరి పత్రికా సోదరులందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ మరి శ్యామరావు గారి నేతృత్వంలో తప్పకుండా మరి బీఆర్ఎస్ పార్టీ పునర్భవం తప్పకుండా సాధిస్తుందని చెప్తూ, మరి అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ జై telangana.